జై జవాన్, జై జవాన్, రైతు లేనిదే.
అటకులేదే.
మహేందర్, నువ్వు వద్దు, రమేష్.
వంశీ.
ఉంటున్నాం. ఈరోజు మెట్పల్లిలో నరసింహనగర్ నాయకత్వంలో ఇది ఏదైతే ఉన్నదో జరుపుకోవడం చాలా సంతోషం రైతులందరం. ఎందుకంటే ప్రతి రైతు ఆత్మగౌరవంతో బతికే రోజులు వచ్చినాయి. కాంగ్రెస్ పార్టీ ఏదైతే గత ఎన్నికలలో హామీ ఇచ్చిందో రైతులను రాజు చేస్తామని, ఆ విధంగా ముందుకు సాగుతుంది. కాబట్టి ఈ ప్రభుత్వానికి రైతులు ఎల్లవేళలా కృతజ్ఞతతో ఉంటారని తెలియజేస్తారు.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు 9 రోజుల క్రితం ఏదైతే రైతు భరోసా పథకాన్ని ప్రవేశపెట్టి 9 రోజుల్లోపనే 1,50,00,000 ఎకరాలకు 9,000 కోట్ల రూపాయలు, 9 లక్షల కోట్ల రూపాయలను ఇప్పటి వరకు ఈ రోజు వరకు మంజూరు చేయడం జరిగింది. దీనివల్ల రైతులకు రైతు భరోసా పథకం అనేది సద్వినియోగపడితే రైతులకు ఎంతో సహాయపడుతుంది. కాబట్టి రైతులందరూ సుఖ సంతోషాలతో ఉండాలన్న ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మరి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, అలాగే మా కోరుట్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ జువ్వాడి నరసింహారావు గారి ఈరోజు వారి రాష్ట్ర పిసిసి ఆదేశాల ప్రకారం ఈరోజు రైతు భరోసా పండుగను ఘనంగా మేము మెట్పల్లిలో మా మండల రైతు నాయకులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరం కలిసి కూడా వారందరూ కూడా మేము ఈరోజు ఘనంగా కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది.
మున్ముందు కూడా రైతులు మంచి వర్షాలు కురిసి మంచి పంటలు పండించి ఇలాగే మంచి ప్రభుత్వ పథకాలను సద్వినియోగం చేసుకుంటూ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ప్రతి కార్మికుల నుంచి మొదలు ప్రతి వ్యాపారవేత్త దాకా ఇలా వ్యవసాయం బాగుంటేనే పరిశ్రమలు బాగుంటాయి, వ్యాపారస్తులు బాగుంటారు, కార్మికులు బాగుంటారు, ఉద్యోగులు బాగుంటారు. కాబట్టి మున్ముందు రైతులందరికీ మంచి వర్షాలు పడి పంటలు సమృద్ధిగా పండాలని కోరుకుంటూ సెలవు.
ఈరోజు రాష్ట్రంలో రైతులందరూ చాలా సంతోషంగా పండుగ వాతావరణంలో పండుగ చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు 9 రోజుల ప్రతి రైతుకు ఎంత భూమి ఉంటే అంత రైతు భరోసా నిధులు జమ చేస్తా అని చెప్పిండు. ఆ విధంగా ఈ రోజు జమ చేయడం జరిగింది. ఈ రోజు వరకు ఇంతకుముందు రైతులకు రుణమాఫీ చేసిండు, అదేవిధంగా రైతు భరోసా వీటి నిధులతోటి ఇప్పుడు గత ప్రభుత్వాలకు ఇప్పుడు తేడా ఏంటంటే గతంలో రైతు బంధు కాలం సీజన్ ప్రారంభమైన ఖరీఫ్ మొదలైన మొదటిసారి ఏకపో మధ్యలో వస్తుండే, చివరి వరకు వస్తుండే. కానీ ఈసారి మొదటిసారి ఖరీఫ్ ప్రారంభ దశలనే ఈ రైతు భరోసా నిధులు జమ చేయడం రైతులు చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ఈ నిధులతోటి రైతులు విత్తనాలు, ఎరువులు, పెస్టిసైడ్స్ కొనుక్కొని ఏ ఇతర వడ్డీ వ్యాపారస్తుల దగ్గరికి పోకుండా ఇవాళ రైతులు వాళ్ళ ఆత్మ గౌరవంతో వ్యవసాయం చేసుకునే విధంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఈరోజు చేయడం జరిగింది. దీంతో రాష్ట్రంలో అంతా సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా మా కోరుట్ల నియోజకవర్గంలో మా ఇన్ఛార్జ్ జువ్వాడి నరసింహరావు, కొమిరెడ్డి కరణ్ గారుల ఆధ్వర్యంలో వాళ్ళ అన్ని మండల కేంద్రాలలో రైతు భరోసా కేంద్రాల్లో రైతులు ఉద్యమం మేము.